గర్విష్టమైన రోజా.
ఒక విస్తృతమైన పచ్చని తోటలో అనేక మొక్కలు, పువ్వులు ఆనందంగా వికసించాయి. వాటిలో ఒక అందమైన ఎర్ర రోజా తడుక్కుమంటూ నిలిచింది. దాని రేకులు సంపూర్ణంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. అయితే ఆ రోజా తన అందాన్ని చూసుకుని ఎంతో గర్వంగా ఉండేది. రోజా పక్కనే ఒక సాధారణమైన కాక్టస్ నిశ్శబ్దంగా ఉండేది. కాక్టస్ గట్టిగా, ముళ్లతో నిండినదిగా ఉండేది. చూసారా, నీవు ఎంత క్రూరంగా, అశుభ్రంగా ఉన్నావో! ఎవరూ నిన్ను చూస్తూ ముచ్చటపడరా అని రోజా చిరునవ్వుతో అన్నది. కాక్టస్ రోజా మాటలు విన్నా సమాధానం ఇచ్చింది. అందమే కాదు, ప్రతి మొక్కకు తనదైన ప్రయోజనం ఉంటుంది. కాని రోజా హేళనగా నవ్వింది. వేసవి కాలం వచ్చేసింది. ఎండ తీవ్రంగా పెరిగింది. తోటలోని చెట్లు, మొక్కలు నీటి లేక క్షీణించాయి. అందమైన రోజా కూడా నీటి లేక కుంగిపోయింది. రోజా నీటి కోసం కంగారు పడుతుండగా కొన్ని పక్షులు కాక్టస్ వద్దకు వచ్చి దాని లోపల నిల్వ ఉన్న నీటిని తాగడం గమనించింది. నీ దగ్గర నీరు ఉందా అని ఆశ్చర్యంగా అడిగింది. కాక్టస్ దయతో చెప్పింది, నేను నీటిని నిల్వ ఉంచుతాను. నీకు కావాలా? వేధించబడిన రోజా సిగ్గుతో తల ఊపింది. కాక్టస్ తన నీటిని పంచగా రోజాకు కొంత ప్రాణం లభించింది. కాక్టస్ నీరు పంచిన తర్వాత రోజా మళ్లీ ఉల్లాసంగా మారింది. అది అర్థం చేసుకుంది, నిజమైన అందం మన సహాయసిద్ధతలో ఉంటుంది, రూపంలో కాదు. ఇక నుంచి అది ఎవరినీ తక్కువగా చూడదు.
HEREBELL.